హలో అండి, welcome to Sahithya Raju's kitchen. ఈరోజు వీడియోలో కస్టర్డ్ కేక్ని సింపుల్ అండ్ టేస్టీగా ఈజీగా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఈ కేక్ అయితే చాలా చాలా స్పంజీగా ఉంటుందండి, చాలా స్మూత్గా కూడా ఉంటుంది. అలాగే ఈ కేక్ని ప్రిపేర్ చేసుకోవడం కూడా చాలా ఈజీ. చూడండి, కట్ చేసి చూపిస్తున్నాను. చూస్తున్నారు కదా, కేక్ అయితే ఎంత పర్ఫెక్ట్గా ఉందో. దీని స్ట్రక్చర్ అయినా కానీ టేస్ట్ అయినా కానీ చాలా బాగుంటుందండి. మరి సింపుల్ అండ్ టేస్టీగా ఈ పర్ఫెక్ట్ అయినటువంటి స్పాంజ్ కేక్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ప్రాసెస్లోనికి వెళ్ళి చూసేద్దాం రండి. ఈ కస్టర్డ్ కేక్ని ప్రిపేర్ చేసుకోవడం కోసం ముందుగా ఇలా మిక్సింగ్ బౌల్ మీద జల్లెండి పెట్టుకొని అందులోనికి ఒక కప్పు వరకు మైదా పిండిని వేసుకొని ఇలా పూర్తిగా జల్లించి తీసుకోండి. ఏ కేక్ ప్రిపేర్ చేసేటప్పుడైనా కానీ ఇలాగ మైదా పిండిని జల్లించి తీసుకోవాలండి. ఇప్పుడు ఇదే జల్లెడలోనికి ఒక 3 టేబుల్ స్పూన్ వరకు కస్టర్డ్ పౌడర్ని వేసుకోండి. ఈ కస్టర్డ్ పౌడర్ నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసిందండి. మీకు విధానం తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్లో ఆల్రెడీ అప్లోడ్ చేసాం, వెళ్ళి చూసేయండి. ఇప్పుడు ఇందులోనికి ఒక స్పూన్ వరకు బేకింగ్ పౌడర్ని, అలాగే హాఫ్ స్పూన్ వరకు బేకింగ్ సోడాని వేసుకోండి. అలాగే చిటికెడంత ఉప్పుని కూడా వేసుకొని మరొకసారి వీటిని కూడా జల్లించుకున్న తర్వాత ఇప్పుడు ఈ బౌల్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక జార్ని తీసుకోండి. అందులోనికి హాఫ్ కప్పు వరకు షుగర్ని తీసుకోండి. అలాగే ఇందులోనే పావు కప్పు వరకు పెరుగుని, అలాగే పావు కప్పు వరకు ఆయిల్ని కూడా తీసుకొని ఒక నిమిషం పాటు క్రీమీ స్ట్రక్చర్ వచ్చేంత వరకు ఇలాగా బ్లెండ్ చేసి తీసుకుని రండి. ఇప్పుడు బ్లెండ్ చేసినటువంటి ఈ లిక్విడ్ని మనం ముందుగా జల్లించి పెట్టుకున్నటువంటి పిండి బౌల్లోనికి వేసుకొని విస్కర్ తోటి ఇలా ఒకే డైరెక్షన్లో ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక హాఫ్ కప్పు వరకు కాచి పూర్తిగా చల్లారినటువంటి పాలను తీసుకుని కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఇలాగా బ్యాటర్ని మిక్స్ చేసుకోవాలి. ఒకేసారి హాఫ్ కప్పు పాలన్నీ పోసేసుకోకూడదండి, కొంచెం కొంచెంగా పోసుకుంటూ ఇలాగ బ్యాటర్ని మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనికి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు టూటీ ఫ్రూటీలను వేస్తున్నానండి. ఈ టూటీ ఫ్రూటీలు కూడా మనం ఇంట్లో ప్రిపేర్ చేసినవే. వీడియో మన ఛానల్లో ఉంది, వెళ్ళి చూసేయండి. ఈ టూటీ ఫ్రూటీలను కూడా వేసి మిక్స్ చేసుకున్న తర్వాత చూడండి, బ్యాటర్ కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ బౌల్ని పక్కన పెట్టుకొని ఒక కేక్ మోల్డ్ని తీసుకోండి. ఇప్పుడు ఇందులోనికి ఆయిల్ని ఇలా గ్రీస్ చేసుకున్న తర్వాత ఒక స్పూన్ వరకు పొడి మైదా పిండిని వేసుకొని ఇలా డస్టింగ్ చేసిన తర్వాత ఎక్స్ట్రాగా వచ్చినటువంటి పిండిని తీసేయండి. ఇప్పుడు ఈ కేక్ మోల్డ్లోనికి మనం ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్నటువంటి కేక్ బ్యాటర్ని అంతా కూడా ఇలా ఫిల్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ కేక్ మోల్డ్ని 2-3 సార్లు ఇలాగ ట్యాప్ చేయండి. ఇలా ట్యాప్ చేయటం వల్ల మనకి ఎయిర్ గ్యాప్స్ ఏమైనా ఉంటే రిమూవ్ అయిపోతాయి. ఇప్పుడు ఈ కేక్ బ్యాటర్ పైన నేను ఇంకొంచెం టూటీ ఫ్రూటీని యాడ్ చేస్తున్నానండి, కలర్ఫుల్గా ఉండడం కోసం. అలాగే ఈ టూటీ ఫ్రూటీలు కూడా నేను ఇంట్లో ప్రిపేర్ చేసినవేనండి. వీడియో మన ఛానల్లో ఉంది, వెళ్ళి చూసేయండి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసి స్టవ్ పై ఇలా మందపాటి గిన్నె పెట్టుకొని మధ్యలోనికి ఇలా స్టాండ్ పెట్టేసి పైనుంచి గాలిపోకుండా ఇలాగ ఒక 5 మినిట్స్ పాటు ప్రీహీట్ చేయండి. 5 మినిట్స్ తర్వాత మూతను తీసి మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నటువంటి కేక్ మోల్డ్ని ఈ స్టాండ్ మీదకి ఇలా ప్లేస్ చేసుకున్న తర్వాత మళ్ళీ పైనుంచి ఇలా కవర్ చేసి లో టు మీడియం ఫ్లేమ్ మీద ఒక 45 minutes to 50 minutes bake చేశారంటే కేక్ అనేది చక్కగా కుక్ అవుతుందండి. నేనైతే కరెక్ట్గా ఒక 40 మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను చూడండి.
కేక్ అయితే చక్కగా బేక్ అయినట్లే ఉంది నాకు. ఒకసారి టూత్ పిక్ని ఇలా గుచ్చి చూస్తాను చూడండి. ఇలా టూత్ పిక్ని మనం గుచ్చినప్పుడు ఎటువంటి తడి లేకుండా డ్రైగా వచ్చిందంటే కేక్ అనేది మనకి పర్ఫెక్ట్గా బేక్ అయినట్లండి. ఒకవేళ ఈ టైం కల్లా మీకు బేక్ అవ్వకపోతే మరొక 5-10 నిమిషాల పాటు బేక్ చేసుకుంటే కేక్ అనేది చక్కగా బేక్ అవుతుంది. ఇప్పుడు గ్యాస్ ఆపేసుకొని ఈ కేక్ మోల్డ్ని కిందకి దింపి పూర్తిగా చల్లారనిద్దాము. ఇలా ఒక శుభ్రమైన పొడి క్లాత్ని వేసి చల్లారనిద్దామండి. కేక్ అనేది డ్రై అవ్వకుండా ఉంటుంది. కొంతసేపటికి ఈ కేక్ అనేది పూర్తిగా చల్లారిపోయిందండి. ఇప్పుడు ఈ కేక్ని మనం డీమోల్డ్ చేసుకోవడం కోసం ఇలాగా నైఫ్ తోటి అంచుల్ని మనం ముందుగా లూజ్ చేసుకోవాలండి. ఇలా ఎడ్జెస్ని నైఫ్ తోటి లూజ్ చేసుకున్న తర్వాత పైనుంచి ఇలా ఒక మూతని బోర్లించి రివర్స్లో చేసి ఇలాగా ట్యాప్ చేసామంటే ఈజీగా మోల్డ్ నుంచి కేక్ అనేది రిమూవ్ అయిపోతుందండి. చూసారు కదా, కేక్ అయితే చాలా పర్ఫెక్ట్గా బేక్ అయిందండి. ఓకే అండి, చూసారు కదా కస్టర్డ్ కేక్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకున్నామో. కేక్ అయితే చాలా చాలా టేస్టీగా ఉందండి. అలాగే చాలా స్మూత్గా స్పంజీగా కూడా ఉంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరిందని కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ చేసి మరిన్ని కేక్స్ అండ్ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching.